This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లో ఉన్నాము. లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ విద్యారత్న కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల విజయాలను ఈ ప్రపంచానికి తెలియజేశారు. ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు Komatireddy Gopal Reddy. Teacher is allrounder. ప్రపంచంలో టీచర్ కంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరు నా దృష్టిలో. ఈ సృష్టి మొత్తం ఏంటంటే టీచర్ల వల్ల వచ్చింది కాబట్టి, నేను టీచరే కాబట్టి నా టీచర్ని ఆ విధంగా కాన్ఫిడెంట్ పెంచడానికి ట్రై చేస్తున్నాను. ఈరోజు మా టీచర్స్ ఈ సబ్జెక్టు పరంగా తీసుకున్నా, మానవత్వ పరంగా తీసుకున్నా, పిల్లలు ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళు 100% ఇది వర్క్ చేసి పిల్లల్ని ఒక కాన్ఫిడెంట్ చైల్డ్గా తనకు తాను బతుకుతూ ప్రపంచానికి, తన ఫ్యామిలీకి, ప్రపంచానికి ఒక బాధ్యతాయుతమైన చైల్డ్ని అందించడానికి మా టీం చాలా లోటస్ లాప్ పబ్లిక్ విద్యా సంస్థలు వర్క్ చేస్తున్నాము. గత 30 సంవత్సరాల ఫీల్డ్ ఉన్నాము. ఈరోజు పిల్లల్ని ఒక చదువు ఒకటే కాకుండా సంస్కారంతో సహా, బాధ్యతతో సహా, ఒక ఎన్విరాన్మెంట్ విషయాలు కానీ, సొసైటీ విషయాలు కానీ, ఏ ఆస్పెక్ట్లో చూసినా వాళ్ళని తనకు తాను మలుచుకు తనకు తాను ఉంటూ 10 మందికి హెల్ప్ చేసే విధంగా మనం ఈరోజు సొసైటీకి మా టీం ఇస్తున్నారు. అటువంటి టీంని ఈరోజు మేము తయారు చేయడం చాలా గర్వంగా ఉంది.